జై అంతరాత్మ జైతో త్వరగా వెళ్ళి ఆ విశ్వగాడి ఫోన్ ఎక్కడుందో తీసుకునిరా, లేకపోతే నీ ఊసరి వెళ్ళి రంగుల గురించి జానుకు మాత్రమే కాదు ఈ ప్రపంచం మొత్తానికి తెలిసిపోతుంది అని చెప్పి జై అంతరాత్మ అంటూ ఉంటుంది. ఇక దాంతో జై ఎట్టి పరిస్థితులను అలా జరగకూడదు, ఒకవేళ నా గురించి నిజం తెలిసే పరిస్థితి వస్తే నేను పది తలల రావణాసురుడిని అవుతాను అని చెప్పి జై తన అంతరాత్మకు చెప్పి కాలేజ్కి వెళ్ళి విశ్వ ఫోన్ ఎక్కడైనా దొరుకుతుందేమోనని చెప్పి మొత్తం కూడా వెతుకుతూ ఉంటాడు. అలా కాలేజ్ అంతా కూడా ఎంత వెతికినా సరే విశ్వ ఫోన్ ఎక్కడ కనిపించకపోవడంతో జై ఎంతగానో ఫ్రస్ట్రేట్ అవుతూ ఉంటాడు. రే విశ్వ, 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 నీ ఫోన్ని ఎక్కడ పడేసుకున్నావురా అని చెప్పి తనకు ఎంతకీ దొరకకపోవడంతో తన మనుషులకి ఫోన్ చేసి కాలేజ్కి రమ్మని చెప్తాడు. రే మీరు కూడా కాలేజ్ అంతా కూడా వెతకండి, మొత్తం జల్లెడ పడితే ఎలాగైనా సరే ఆ విశ్వగాడి ఫోన్ దొరుకుతుంది అని చెప్పి జై అంటూ ఉంటే జై మనుషులు అందరూ కలిసి కాలేజ్ అంతా కూడా విశ్వ ఫోన్ కోసం వెతుకుతూ ఉంటారు. వాళ్ళందరూ ఎంత వెతికినా సరే విశ్వ ఫోన్ కనిపించకపోవడంతో అప్పుడు జై మనుషులు జైతో, సార్ మొత్తం కూడా వెతికాం సార్, ఎక్కడ ఫోన్ కనిపించడం లేదు అని చెప్పి అంటూ ఉంటే జై చాలా ఫ్రస్ట్రేట్ అవుతూ ఉంటాడు. సార్ సీసీటీవీ ఫుటేజ్ని చూస్తే ఆ ఫోన్ని ఎవరు తీసుకువెళ్లారో తెలుస్తుంది కదా, మనం ఇంత వెతుకుతున్నా ఆ ఫోన్ కనిపించడం లేదంటే ఖచ్చితంగా ఈ పాటికి ఎవరు ఆ ఫోన్ని తీసుకెళ్ళిపోయి ఉంటారు అని చెప్పి జై మనిషి అంటూ ఉంటాడు. ఇక దాంతో జై ఆ ఫోన్ తీసుకెళ్ళిన వాళ్ళు ఎవరైనా సరే వెంటనే సీసీటీవీ ఫుటేజ్ చూసి తెలుసుకోండి, ఆ ఫోన్ మనకే దొరకాలి, ఎట్టి పరిస్థితుల్లోనూ వేరే వాళ్ళ చేతికి ఆ ఫోన్ చిక్కడానికి వీల్లేదు అని చెప్పి జై తన మనుషులకి చెబుతూ ఉంటాడు. మరోవైపు తులసి, సిద్ధు, ఖుషి ముగ్గురు కూడా గదిలో కూర్చొని ఉంటారు. ఇక అప్పుడు విశాలాక్షి తులసి దగ్గరకు వచ్చి, ఏంటి ఏదో ఉదయం నుండి కష్టపడి వచ్చిన దానిలాగా ఇలా రెస్ట్ తీసుకుంటున్నావు, ఇలా రెస్ట్ తీసుకుంటే సాయంత్రానికి వంట ఎవరు చేస్తారు, మర్యాదగా వెళ్ళి వంట ప్రిపేర్ చేయి, అందరూ కూడా చాలా ఆకలితో ఉన్నారు అని చెప్పి విశాలాక్షి అంటూ ఉంటే అలాగే అత్తయ్య గారు అని చెప్పి తులసి కిచెన్లోకి వెళ్ళి వంట చేస్తూ ఉంటుంది. సిద్ధుకి ఫోన్ రావడంతో సిద్ధు పక్కకు వెళ్ళి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఖుషి హోంవర్క్ చేసుకుంటూ ఉంటుంది. బసవరాజు తల్లి చాలా సీరియస్గా దేని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఏమైందమ్మా, దేని గురించి అంతలా ఆలోచిస్తున్నావు అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. ఇందాక నా చేతులతో పట్టుకొని చూసింది ఖుషి ఐడి కార్డు కాదేమోనని నాకు అనుమానంగా ఉందిరా అని చెప్పి బసవరాజు తల్లి అంటూ ఉంటుంది.
కావాలని ఆ సిద్ధుగాడు కూడా తులసిని దేని గురించో కాపాడాలని ప్రయత్నిస్తున్నాడు. అది మనకు తెలియకుండా మన దగ్గర ఏదో దాస్తుందిరా అని చెప్పి బసవరాజు తల్లి అంటూ ఉంటే అప్పుడు విశాలాక్షి కూడా అక్కడికి వచ్చి బసవరాజు తల్లి మాటలు విన్న తర్వాత, అత్తయ్య అయితే ఒక పని చేద్దాము, అది దాని గదిలో లేని టైం చూసి అది ఏం దాస్తుందో తెలుసుకుందాము అని చెప్పి విశాలాక్షి అంటూ ఉంటుంది. ఇక అలా తులసి కిచెన్లో వంట చేసుకుంటూ ఉండగా సిద్ధు లాన్లో ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు విశాలాక్షి, అత్తయ్య గదిలో ఖుషి ఒక్కతే ఉంది, ఏదో ఒకటి చెప్పి ఖుషిని మనం ఆ గదిలో నుండి బయటకు పంపించేద్దాము, ఆ గదంతా కూడా వెతికితే అది ఏం దాస్తుందో తెలుస్తుంది అని చెప్పి విశాలాక్షి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు బసవరాజు ఖుషి దగ్గరికి వచ్చి, పాప ఖుషి ఏం చేస్తున్నావు, హోంవర్క్ చేస్తున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అవును తాతయ్య అని చెప్పి ఖుషి అంటూ ఉంటుంది. ఎంతసేపు ఈ హోంవర్క్స్ ఏం చేస్తావమ్మా, కాసేపు లాన్లోకి వెళ్ళి బాల్తో ఆడుకో అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. అలాగే తాతయ్య అని చెప్పి ఖుషి బుక్స్ అన్నీ క్లోజ్ చేసి లాన్లోకి వెళ్ళి ఆడుకుంటూ ఉంటుంది. ఇక గదిలో ఎవరూ లేరని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత బసవరాజు, విశాలాక్షి, బసవరాజు తల్లి ముగ్గురు వెళ్ళి తులసి గదిలో మొత్తం కూడా వెతుకుతూ ఉంటారు. ఇక అలా వాళ్ళ తులసి ఏం దాస్తుందోనని చెప్పి తులసి సూట్ కేసు కూడా వెతుకుతూ ఉండగా తులసి సూట్ కేసులో తన తల్లిదండ్రుల ఫోటో కనిపిస్తుంది. లక్ష్మి శ్రీనివాస్ ఫోటో కనిపించగానే ఇక అప్పుడు బసవరాజు తల్లి దీన్ని ఇంట్లో ఉండనివ్వడమే ఎక్కువ అనుకుంటే దీని తల్లిదండ్రుల ఫోటో కూడా ఈ ఇంట్లోకి తీసుకొచ్చి పెట్టింది. అసలు వీళ్ళ ఫోటో ఇంట్లో ఉండడం కూడా దరిద్రమే, తీసి పడేరా అని చెప్పి బసవరాజుకి తన తల్లి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో బసవరాజు తులసి తల్లిదండ్రుల ఫోటోని తీసి నేలకేసి కొడతాడు. ఇక దాంతో ఆ ఫోటో పగిలిపోతుంది. ఇక ఆ తర్వాత గదంతా కూడా వెతికి చిందరవందరగా చేసి బసవరాజు తల్లి, బసవరాజు, విశాలాక్షి ముగ్గురు కూడా అక్కడ వాళ్ళకు ఏమీ దొరకకపోవడంతో అక్కడి నుండి వెళ్ళిపోతారు. తులసి వంట చేసిన తర్వాత తిరిగి గదిలోకి వస్తుంది. అసలు గదిలోకి ఎవరు వచ్చి ఉంటారు, ఎవరు వస్తువులన్నీ కూడా ఇలా చిందరవందరగా చేశారు అని చెప్పి ఎంతగానో బాధపడుతూ తన తల్లిదండ్రుల ఫోటో కింద పడి పగిలిపోవడంతో ఇకప్పుడు చాలా బాధపడుతూ ఆ ఫోటో కింద పడినప్పుడు పగిలిపోయిన గాజు ముక్కలు ఏరుతూ ఉంటుంది. అలా తులసి గాజు ముక్కల్ని తీస్తూ ఉండగా తన చేతికి గుచ్చుకొని రక్తం కారుతూ ఉంటుంది. ఇంతలో ఖుషి ఆడుకుని గదిలోకి వస్తుంది. తులసిని చూడగానే, అమ్మ ఏమైందమ్మా, ఎందుకలా ఉన్నావు అని చెప్పి ఖుషి అడుగుతూ ఉంటే, ఏం లేదమ్మా అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. అమ్మ చేతికి ఆ గాయం ఏంటమ్మా, రక్తం కూడా వస్తుంది అని చెప్పి ఖుషి కంగారు పడుతూ ఉంటే అప్పుడే గదిలోకి వచ్చిన సిద్ధు తులసి చేతికి ఆయన గాయాన్ని చూసి విలవిల్లాడుతూ, తులసి వేలుని తన నోట్లో పెట్టుకుంటాడు, తన రక్తాన్ని ఆపుతూ ఉంటాడు. ఇక అలా సిద్ధు తన మీద ప్రేమ చూపిస్తూ ఉంటే తులసి కూడా సిద్ధు కళ్ళలోకి అలా ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇక ఇంతలో అటువైపుగా కనిష్క వస్తుంది. సిద్ధు తులసితో అలా ప్రేమగా ఉండడం చూసిన కనిష్కకు ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. సిద్ధు, నువ్వు ఇలా దాంతో ప్రేమగా ఉండడం, దానికి చిన్న గాయమైనా సరే నువ్వు తట్టుకోలేక విలవిల్లాడుతూ ఉండడం ఇదంతా కూడా నేను చూడలేకపోతున్నాను. నిజానికి దాని స్థానంలో నేను ఉండాల్సింది. ఇది కావాలని నిన్ను నాకు దూరం చేస్తుంది. ఇప్పుడు కూడా అది నిన్ను వలలు వేసుకోవాలని ప్రయత్నిస్తుంది అని చెప్పి ఎట్టి పరిస్థితులను అలా జరగనివ్వను, తొందరలోనే దీని ఇంట్లో నుండి బయటకు వెళ్ళగొట్టేస్తాను అని చెప్పి కనిష్క అనుకుంటుంది. ఇక అలా సిద్ధు తన వేలిని నోట్లో పెట్టుకొని ప్రేమ చూపిస్తూ ఉంటే ఒక్కసారిగా తులసి తన చేతిని వెనక్కి లాగేసుకుంటుంది. తులసి, నువ్వు బెడ్ మీద కూర్చో, ఇవన్నీ కూడా నేను తీస్తాను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. అయ్యో వద్దండి అని తులసి అంటూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు, వద్దన్నాను కదా, నీ చేతికి గాయమైంది, కూర్చో అని చెప్పి అలా తులసిని బెడ్ మీద కూర్చోమని చెప్పి సిద్ధు మొత్తం కూడా సర్దిస్తూ ఉంటాడు. అసలైనా ఇదంతా ఎవరు చేసి ఉంటారు, ఖచ్చితంగా మా అమ్మ వాళ్ళ పనే అయ్యుంటుంది అని చెప్పి సిద్ధు ఇప్పుడే వెళ్ళి ఎందుకు ఇలా చేశారో నిలదీస్తాను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక దాంతో తులసి సిద్ధుని ఆపుతూ, వద్దండి, మీరు అలా వెళ్ళి వాళ్ళను నిలదీస్తే నేను చెప్పడం వల్లే మీరు వెళ్ళి నిలదీస్తున్నారని మళ్ళీ నన్నే తప్పుగా అర్థం చేసుకుంటారు. ఇప్పటికే మీ వల్ల నేను పడిన బాధలు చాలు, నాకు కొత్త సమస్యలు తీసుకొచ్చి పెట్టకండి, జరిగిందేదో జరిగిపోయింది, వదిలేసేయండి అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు, సరే తులసి, నువ్వు చెప్తున్నావు కాబట్టి వాళ్ళని నేను ఏమీ అడగకుండా సైలెంట్గా ఉంటాను అని చెప్పి సిద్ధు ఇంకొకసారి మాత్రం ఇటువంటివి రిపీట్ అయితే నేను అస్సలు ఊరుకోను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత తులసి చేతికి గాయం అవ్వడంతో ఖుషికి భోజనం తినిపించడం కూడా తులసికి కష్టమవుతూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధుని ఖుషికి ప్రేమగా భోజనం తినిపిస్తూ ఉంటాడు. ఖుషి సిద్ధు భోజనం తినిపిస్తూ ఉంటే ఎంతగానో ఎమోషనల్ అవుతూ, ఫ్రెండు, ఈరోజు నువ్వు నాకు భోజనం తినిపిస్తూ ఉంటే మా నాన్న తినిపిస్తున్నట్టుగానే అనిపిస్తుంది అని చెప్పి నిన్ను నేను నాన్న అని పిలవచ్చా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఖుషి అలా ఎమోషనల్గా అడగడంతో అప్పుడు సిద్ధు, నాన్న అని పిలవడం కాదు, ఈ రోజు నుండి నేనే నీకు నాన్నను అని చెప్పి సిద్ధు ఖుషికి చెప్పడంతో తులసి సిద్ధు వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. అలా ఖుషికి భోజనం తినిపించిన తర్వాత తులసి ఇంకా భోజనం చేయకపోవడంతో సిద్ధుని తులసి కోసం అని చెప్పి భోజనం తీసుకువస్తాడు. తులసి తిను తులసి అని చెప్పి సిద్ధు తినిపిస్తూ ఉంటే అప్పుడు తులసి నాకొద్దు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు, నాకు బాగా ఆకలిగా ఉంది, నీకు తినిపించిన తర్వాత నేను కూడా తిందామని అనుకున్నాను, నువ్వు తిననంటున్నావు కాబట్టి నేను కూడా తినలే అని చెప్పి, నేను ఆకలితో ఆగలేనని నీకు తెలుసు కదా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అలా సిద్ధు కావాలనే తులసితో అలా మాట్లాడడంతో, అమ్మ విన్నావు కదా నాన్న ఏమంటున్నాడో, నువ్వు తినకపోతే తను కూడా తినడట, పాపం నాన్న ఆకలికి అస్సలు ఆగలేడు, నీ వల్ల ఒక మనిషి పస్తులుంటే అప్పుడు నువ్వు హ్యాపీగా ఉంటావా అని చెప్పి ఖుషి అంటూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు తులసి వైపు చూస్తూ ఉంటే తులసి, సరే నా కోసం మీరెందుకు పస్తులు ఉండడం, మీరు ఇంతలా చెప్తున్నారు కాబట్టి నేను తింటాను అని చెప్పి అంటూ ఉంటే సిద్ధు ప్రేమగా తులసికి భోజనం తినిపిస్తూ ఉంటాడు. ఇక అలా తులసి చేతికి గాయం అవ్వడంతో సిద్ధు తులసి చేతికైనా గాయం వల్ల సిద్ధు తులసి మీద ప్రేమ చూపిస్తూ తనకి దగ్గర అవుతూ ఉంటాడు. మరోవైపు పోలీస్ స్టేషన్లో ఉన్న విశ్వ ఫోన్ రుక్మిణికి దొరుకుతుంది. ఇక అప్పుడు రుక్మిణి కానిస్టేబుల్ తనకి ఫోన్ తీసుకొచ్చి ఇవ్వడంతో రుక్మిణి విశ్వ చేత తన ఫోన్ని అన్లాక్ చేయిస్తుంది. అప్పుడు ఆ ఫోన్లో జాను ఫోన్లో నుండి వచ్చిన మెసేజెస్ ఉండడంతో, మేడం నేను చెప్పాను కదా జాను ఫోన్ నుండి నాకు మెసేజెస్ వచ్చాయని, ఇదిగోండి సాక్ష్యం అని చెప్పి విశ్వ తన ఫోన్లో ఉన్న మెసేజెస్ని రుక్మిణికి చూపిస్తూ ఉంటాడు. నువ్వు చెప్పింది నిజమే, అయితే తనని కూడా అరెస్ట్ చేయాలి అని చెప్పి రుక్మిణి అంటూ ఉంటే, లేదు మేడం ఈ పని చేసింది జాను కాదు, ఆ సైకో జైగాడు, వాడికి మొదటి నుండి నా మీద జాను మీద అనుమానం, అందుకే వాడే కావాలని ఇదంతా చేశాడు, నన్ను ఇరికించాడు అని చెప్పి విశ్వ రుక్మిణికి చెప్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్.